హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే మా ఇంట్లో అమ్మవారికి అయితే పెట్టుకుంటున్నాము. అది ఏంటి ఏమిటి అనేది వీడియో చేస్తూ ఉన్నాను. స్కిప్ చేయకుండా వీడియో అంతా కంప్లీట్గా చూడండి. నేను మొత్తం చూపిస్తాను, వీడియో చూడండి. మా వదిన ఆకులు కట్ చేసుకుంటాంది ఫ్రెండ్స్. ఇది మా చెర్రీ బెల్లం దంచుకుంటాంది. మా అమ్మ అన్ని కూర్చొని చెప్తా ఉంటుంది అనమాట. కాకపోతే ఇప్పుడు టీవీ చూస్తుంది, ఏమనుకోకండి మీరు. మా చెర్రీ స్మైల్ ఇచ్చేసింది, ఒక స్మైల్. పని పట్టలేకోకుండా మా వాడు మాత్రం ఇదిగో ఇలా టీవీ చూస్తూ ఉంటాడు అనమాట. ఇదిగో చూడండి. అంటే ఈరోజు మేము పోలేరమ్మ వారికి అన్నమాట పెట్టుకుంటాము కార్తీక మాసంలో. సో నేను లాస్ట్ ఇయర్ కూడా వీడియో అయితే నేను అప్లోడ్ చేసినాను. ఈరోజు అయితే నేను ఇలా వీడియో చేసి మీకు చూపిస్తాను. అన్ని ఐటమ్స్ ఏమేం చేస్తారు, ఎట్లా ఏమి అనేది నేను ఈ వీడియోలో మీకు అంతా చూపిస్తాను. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా అంతా చూసేయండి. మీ ఇంట్లో కూడా ఇలాంటిది ఏదైనా చేస్తూ ఉంటే పూజా కార్యక్రమము నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారు కదా.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మా ఇంట్లో అయితే ఈరోజు పోలేరమ్మ అమ్మవారికి ప్రసాదాలు అయితే తయారు చేస్తూ ఉన్నారండి. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఇలా మేమైతే అమ్మవారికి ఇంట్లోనే పెట్టుకుంటామండి. మామూలుగా అయితే గంగమ్మకు బయట అందరు కోడి కోయడము, ఇట్లా నాన్ వెజ్ చేసి పెట్టుకోవడం అలా చేస్తారు కదా. మా ఇంట్లో అయితే అలాంటివన్నీ ఏమి ఉండవు. మేము చల్ల అంటే పెసరపప్పుతో పప్పు, బెల్లం వేసి పొంగలి, బెల్లం పొంగలి, అలా కుడుములు, గుండ్రాళ్ళు ఇలా ఇవన్నీ చేసుకొని కార్తీక మాసంలో ఒక ఆదివారం రోజు ఇలా అమ్మవారికి అయితే నైవేద్యాలన్నీ సమర్పించుకొని ఇంట్లోనే మేము చేసుకుంటామండి. మా వదిన ఇదిగోండి ఇందాక అక్కడ కుడుములకు పిండి అయితే కలిపింది. ఇక్కడ వచ్చేసి బెల్లం అన్నం నైవేద్యం చేసేదానికోసము కొత్త కుండలో అంటారు కదా, మేము కొత్త దబరాలు అన్నమాట నైవేద్యాన్ని సపరేట్గా చేసి అలా పెట్టుకుంటాము. అంతా ఇంకా రైస్ అయితే ఉడికిపోయింది, దాంట్లో బెల్లం అయితే వేస్తూ ఉందన్నమాట. ఇలా బెల్లం అన్నం కోసము, బెల్లం పొంగలి కోసం ఇలా ప్రిపేర్ అయితే చేస్తూ ఉందన్నమాట. మీ ఇంట్లలో కూడా ఇలాంటి ఆచారాలు ఉన్నాయా? ఉంటే ఎవరైనా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇప్పుడు బెల్లం అయితే వేసేసండి. తర్వాత పాలు, పంచదార, కొద్దిగా ఎలాచి అన్నీ అయితే వేసేస్తాము. ఇదిగోండి ఇక్కడైతే కుడుములు అయితే అన్నీ రెడీ చేస్తూ ఉందన్నమాట. ఇవి సొద్దలతో తయారు చేసింది కుడుముల పిండి.
పిండి బాగా కలిపి పెట్టుకొని ఇలా కుడుమును నీట్గా రెడీ చేసి పెట్టుకొని ఆవిరికి ఉడకబెట్టుకోవాలన్నమాట. ఆవిరికి ఉడకబెట్టుకోవడం అంటే ఇడ్లీ కుక్కర్లో పెట్టుకుంటాం మేము. పెట్టేసి అన్నీ గారెల్లాగా కొంచెం గుండ్రాల్లాగా అట్లా తయారు చేసేసుకొని పెట్టుకుంటాం అనమాట. వీటి మీద కుడుములు గుండ్రాళ్ళు అని అంటారు.
సన్నగా
మా సైడ్ అయితే మేము ఇలానే అంటాము.
కొంచెం పెద్ద చేయి.
ఇలాంటి పూజ అందరింట్లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు, మాకు తెలీదు. కానీ మా ఇంట్లో అయితే ఉంది కాబట్టి నేను ఈరోజు ఇలా చేస్తూ ఉంటే ఒక వీడియో చేద్దాము, అందరూ చూస్తారు కదా అనే ఒక ఉద్దేశంతో నా ఫాలోవర్స్ సబ్స్క్రైబర్స్ అందరూ కూడా చూస్తారని ఇలా వీడియో అయితే చేయడం జరిగిందండి.
చాలేమా. అదా పెట్టు మళ్ళీ పడుతుందేమో.
ఇవన్నీ కుడుములు అనమాట. అక్కడ రౌండ్ది ఇప్పుడు పట్టుకోను కదా, అది వచ్చేసి ఇవి కుడుములు రౌండ్గా ఉండేది, ఇవి గుండ్రాళ్ళు అంటారు. నేను రివర్స్లో చెప్పినా ఏమనుకోకండి ఫ్రెండ్, నాకు కూడా సరిగా తెలియదు, ఇవన్నీ పెద్దవాళ్ళు చేస్తారు. ఇదిగోండి రెడీ అయిపోయినాయి. బెల్లం అన్నము, అది చప్పిడి పప్పు అంటే ముద్దపప్పు, ఇది కారము, నెయ్యి, కుడుములు, గుండ్రాళ్ళు ఇలా అన్నీ చేసేసి స్వామివారి కోసం అయితే మేము అన్నీ, స్వామి అంటే ఇదిగోండి ఇట్లా శిలలు అనమాట.
రెడీ అయింది. అన్నం పెట్టుమా మీ బావకు. టైం ఎంత అయింది? 12 రమ్మా. నువ్వు వెయ్యి, నువ్వు వెయ్యి.
శిలలకి పసుపు పూసి బొట్టు పెట్టేసి దారముతో ఇలా దండల్లాగా వేస్తామన్నమాట.
అన్ని పెట్టినావా? సరే కప్పెట్టు. కప్పు ఎత్తుకుంటారు దాంట్లో పులగూరలు.
పూలు కూడా ఏం పెట్టము, ఆకు ఒక్క తాంబూలము ఇలా పెట్టేస్తాము. గంగమ్మ, పోలేరమ్మ, అంకాలమ్మ వాళ్ళు ముగ్గురు అనమాట. ఇంకా ఇటు సైడ్ ఉండేది పోతురాజు. ఇలా అందరికీ తాంబూలం పెట్టేసి విస్తరేసి ప్రసాదాలు అయితే స్వామివారికి నైవేద్యంగా పెట్టి కాయ కర్పూరం పెట్టేసి టెంకాయ కొట్టేస్తామండి.
అదే మనం వేసుకోవచ్చు. కలుపు రసం కూడా ఉంది చూడు.
ఇంకా అరటి పండ్లు అవన్నీ కూడా ఏమి పెట్టాము, ఊరికే ఇవి మాత్రమే పెట్టేసి టెంకాయ కొట్టేస్తాము.
దాంట్లో పప్పు కలుపుకో. నాకు తెలియదు. తిప్పు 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 తిప్పు.
ప్రమిదలు కూడా మట్టి ప్రమిదల్లోనే దీపారాధన చేయాలన్నమాట. ఇక్కడ అంటే గుళ్ళో ఎలా చేస్తామో అలా చేసుకొని ఇంట్లో పెట్టుకుంటాము. ఇంట్లో మేము సపరేట్గా ఇలా అన్నీ తయారు చేసుకొని శిలలు పెట్టి పూజ చేస్తామండి. ఇలాంటి ఆచారం ఎవరింట్లో అయినా ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, మర్చిపోకండి.
టెంకాయ నీళ్ళు.
మా ఇంట్లో అయితే ఇలా ప్రతి సంవత్సరం చేస్తాము.
బలంగా కోరుకున్నానేమో కానీ.
నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి ప్లీజ్.
చక్కగా చెయ్యి.
ఇదండి ఇవాళ మన పూజ.